ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఒకసారి గంధమాదనంలో ఉన్నటువంటి హనుమంతుడికి శ్రీరాముడి పిలుపు లేకుండానే అయోధ్య చూడాలనే కోరిక పుట్టి అయోధ్యకు బయలుదేరాడు అని చెప్పుకున్నాం కదా. సాధారణంగా హనుమంతుడు సూక్ష్మ రూపంతో సరాసరి అంతఃపురంలోకి వెళ్ళిపోయేవాడు. కానీ ఈసారి మామూలు కోతి రూపంతో అయోధ్యలోని వీధుల్లో అటు ఇటు తిరిగి అన్నీ గమనించుకుంటూ చివరికి రాజద్వారం దగ్గరికి చేరాడు. హనుమంతుడి వాలకం ఎలా ఉందంటే పూర్తిగా మనిషి కాదు, కోతి కాదు, కుదిమట్టపు ఆకారం, అయోమయ ముఖం, రామరామ అనేటువంటి గొణుగుడు, ఈ రూపంతో ఆయన సరాసరి రాజద్వారం లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఇటువంటి రూపం స్వామికి కొంత దూరం వరకు ఎవడు కూడా పట్టించుకోలేదు. ఏమోలే అనుకున్నారంతా, ఏదో పెద్ద కోతి ఉండొచ్చు, తోలితే వెళ్ళిపోతుందిలే అని చెప్పి. ఇంతలో ఎవరో అధికారి వెనకాల నుంచి చప్పట్లు కొట్టి వెనక్కు పిలిచి, యో ఎవరయ్యా నువ్వు, ఏమిటి నువ్వు, నువ్వు మనిషివా చివరి కోతివా, నాకు ఒక్కటి అర్థం కావటం లేదు, వానరుడువా నరువా, ఏమిటి ఇద్దరికి మధ్యలో ఉన్నట్టు చూస్తే ఎవరు నువ్వు, ఏంటి ఎవరిని అడక్కోకుండా లోపలికి వెళ్ళిపోతున్నావేమిటి నీ ఇష్టం వచ్చినట్టు అని గదమాయించాడు వెనక నుంచి పిలిచినటువంటి వాడు. హనుమంతుడు వినయంగా చేతులు జోడించి, నేను రామభంటు హనుమంతుణ్ణి, రామదర్శనం కోసం వెళుతున్నాను అన్నాడు. ఆ అధికారి హనుమంతుడి బలపరాక్రమాల గురించి విన్నవాడు. ఎప్పటి నుంచినో కథలంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నమ్మ చెప్పేదట ఎప్పుడు కూడా హనుమంతుని గురించి. అటువంటి హనుమంతుడి యొక్క స్వరూపము రూపం తన భావంలోనే ఎప్పుడూ ప్రతిష్ఠించుకున్నాడట. అటువంటి వాడు వింటూ ఉండగానే కానీ ఆ రూపానికి ఈ రూపానికి సంబంధమే లేదనిపించింది. ఏంటిది, మా నాన్నమ్మగారు చెప్పినటువంటి రూపం ఏమిటి, మరి ఈ వీడి రూపం ఏమిటి, ఏది అంత ఏదో పోల్చుకుంటున్నాడే, నేను హనుమంతుడిని రామభంటుని అనుకుంటున్నాడే అందుకని ధైర్యంగా నీకు లోపలికి వెళ్ళటానికి అనుమతి కావాలంటే దరఖాస్తు పెట్టుకో అంటూ ఒక తాటాకు చేతికిచ్చాడు ఒకటి. అంటే నువ్వు రాసుకో, నువ్వెవరు, నువ్వేమిటి, నీ వివరాలేమిటి, తాటాకు పత్రం ఇచ్చాడు. దాని మీద రాజదర్శనం కావాలని ప్రార్థిస్తూ సంతకం చేసి అక్కడే కూర్చున్నాడు హనుమంతుడు. అవునా, అలాగే కానిప్ప అని అంటూ, నీ అధికారం మీది కదా, నిజమే, నేను ఎవరైతేనేమి, ఎంత పెద్దవాడైతేనేమి, మీ డ్యూటీ మీరు చేయాల్సిందే కదా, నేను కూడా అట్లనే ఉంటే నేను కూడా చేయాలి కదా ఆ డ్యూటీ అని ఏదో తెలిసినవాడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు లోపలికి పంపించకూడదు కదా. అప్పుడు తెలిసినవాడు ఇప్పుడు ఏ వాడో ఎవరు తెలుసు, అందుకని ఇప్పుడు అనుమతి లేనిది నువ్వు లోపల వెళ్ళటానికి వీల్లేదు అని అన్నప్పుడు అప్లికేషన్ పెట్టుకొని తన వివరాలంతా రాసి, అట్లా నేను అంజనాపుత్రుణ్ణి, రామబంటుణ్ణి, నా పేరు హనుమంతుడు, గంధమాదన పర్వతంలో ఉంటున్నాను అన్నీ రాశాడు పాపం అని రాసి సంతకం చేసి అక్కడే రామరామ అంటూ హనుమంతుడు కూర్చున్నాడు. చివరికి ఆ అధికారి హనుమంతుడి తోకను చూసి, నీ తోక మీది వెంట్రుకను చూసి భూత ప్రేత పిశాచాలు పారిపోతాయట కదా, మా నాన్నమ్మ చెప్పింటూ ఉండింది, నీ తోక చాలా ఎంత పెద్దది, భూత ప్రేత పిశాచాలు కూడా పారిపోతాయి తాయెత్తుగా చేసి కట్టుకుంటే అని చెప్తూ వచ్చింది అని మొదలుపెట్టాడండి. ఓం నమో హనుమతే నమః.